మిత్రమా,
మిత్రమా, వచ్చేసావా?
ఏమిటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
మరి నువ్వు ఆలస్యంగా రావటమే కాక ఇంకా దీర్ఘంగా ఆలోచిస్తున్నావంటున్నావు మిత్రమా.
నా గురించి?
నేడు ఏ వేళకు రాకపోగా ఏదో గ్రామాంతరమునకు పోయితే అనుకుంటుని.
అవును మిత్రమా, గ్రామాంతరమునకు కాదు గాని గృహాంతరమునకు పోయి పుట్టెడు పరాభవంతో వచ్చింది.
కానీ అమ్మయ్యో పరాభవమా?
అవును మిత్రమా.
అదెట్లు మిత్రమా?
చెప్పినా నవ్వుదు.
అబ్బా, ఎంత మాటన్నావు మిత్రమా, ఎంత మాటన్నావు. నీ పరాభవమునకు నేను పరిహసింతును.
ఊరకే అంటాను ఊరకే అంటాను మిత్రమా. నా పరాభవమునకు నీవు నవ్వువనే కాదు, నా పరాభవము నీ పరాభవముగా భావించమని కూడా నేను ఎరుగును.
అందు సందేహమేమున్నది? చెప్పు చెప్పు.
మన పట్టణమున chintamani యొక్క వేశ్య కలదు, దాని వృత్తాంతం ఎప్పుడైనా వింటివా?
పట్టణమున పోయి పోయి నన్నే అడుగుతున్నావు. chintamani అనుచుంటివి, ఆ పైన వేశ్య అనుచుంటివి. అయినను ఆమె వద్ద మనం తెలుసుకున్న తగిన వృత్తాంతం ఏం కలిగింది మిత్రమా?
అట్లయినా నేను వినలేదన్నమాట.
రూపములకు రంభ, సంగీత సాహిత్యములకు సరస్వతి.
సరే సరే. ఆహా,
కానీ దాని విద్యా గర్వమునకు మాత్రం మేరలేని మిత్రమా.
అది
చదువురాని అన్న సార్వభౌముడైన గుమ్మం తొక్కనే కంతుడైన కన్నెత్తి చూడదు.
ఓహో, చదువరి అయినా
చదువు అని ఎగ్నెలా సన్యాసేను గౌరవించు, దాని పరీక్ష కాగిన వాని దైవముగా పూజించిన మిత్రమా.
మిత్రమా, అటులైనా అది గర్వము కాదయ్యా, మంచి సుగుణమనియే చెప్పవచ్చును.
కావచ్చును మిత్రమా. ఈ విషయమును గురించి నాకెందరూ చెప్పినను వేశ్యల పట్ల ఇవి విపరీత గుణములని తొలుత నేను నమ్మలేదు.
ఓహో,
ఇందలి యథార్థమును ప్రత్యక్షముగా చూపుటకై ఒక మిత్రుడు నన్ను దాని ఇంటికి తీసుకుని పోయాడు.
చూపుటకై మంచి రసికుడవే.
మిత్రమా, దాని మేడ, దాని భోగము, దాని భాగ్యం.
ఓహో,
మిత్రమా,
ఏమిటో?
వీని మాటలకేమి గాని chintamani సౌందర్యం చూసుటకు నా రెండు కనులు చాలేవు కదయ్యా. ఆహా, ఏమి సౌందర్యం!
ఆహా మిత్రమా, అంతటి జగదేక మోహినియా, అంతటి రూపసియా, నీ రెండు కన్నులు చాలలేదా మిత్రమా?
అవును మిత్రమా, అవును మిత్ర, అంత సౌందర్యం. అవును మిత్రమా.
అటులైనా నా కన్నులు కూడా నెరవ తీసుకుని పోకపోయితివా
నీ గనులు గర్మమేమి నిన్నే తీసుకొని పోవాలి కదా నా ప్రయత్నం అంతా.
మిత్రమా? ఏమిటో
నీ కన్నులు కాదు గాని నీ పాండిత్యం వెరవు తీసుకొని పోగలిగినచో నాకు ఈ పరాభవం కలుగుండేది.
పాండిత్యమా?
అవును మిత్రమా, నన్ను తీసుకొని పోయిన మిత్రుడు పంచకావ్యములు ముగించి ప్రతాపరుద్రేమ చేతబట్టిన వాడు అతని వెంట నేను వెళ్ళనబట్టి నేను కూడా మహాపండితుడు ఎంచి నాకు నమస్కారం చేసి ఆసనం వేసినది.
అది ఎటులా? ఉచితమే కదా.
ఉచితమే కదా. తదుపరి నా వెంట వచ్చిన మిత్రుడు ఊరకుండా నాకు ఏ గొడవ లేకపోయింది.
పాపా ఏం చేశాడేమిటి
ఆవిడ ముందు నన్ను మహాపండితుడుగా చెప్పుడు మొదలుపెట్టను.
తమరిది? ఓహోహో,
అది విని, అయ్యా మీరు ఎవరి వద్ద చదువుకున్నారని ప్రశ్నించలేదు.
అప్పుడు తమరేం
అప్పుడు నాకైనా బుద్ధి ఉండొచ్చు కదా.
ప్రత్యుత్తరం ఇచ్చారు?
సకల కళా సంపన్నులకు బిల్వ మంగళమూర్తి నాకు కావాలి మిత్రుడై ఉండా నేను ఎవరి వద్ద చదువుకునవలసిన పని ఏమి? ఇలా సమాధానం చెప్పాను.
ఇలా వయ్యారంగా సమాధానం చెప్పారు. ఈ విధంగా నా పేరును దాని చిట్టాలోకి ఎక్కించుతాం అన్నమాట.
లేదు మిత్రమా, నేను క్రొత్తగా లెక్కింపలేదు.
మరి
నీ తెలివి, నీ పాండిత్యం, నీ చక్కదనం పూసగుచ్చినట్టు వేకరు పెట్టింది. మొదలే వేశ్య, ఆ పైన పడచదేవులముండ ఆ పాటి విచారణ లేకుండా.
సరే సరే, ఇక ఆ పై సంగతి
ఆ పై సంగతి పరాభవమే మిత్రమా.
ఎంత బాధాకరము.
మిత్రమా, క్షణములో ఒక శ్లోకము చదివి దీని భావం ఏమిటి?
శ్లోకమా?
అవును మిత్రమా, ఇక చెప్పవలసినదేముంది మిత్రమా.
ఆ పాటలో నాకు కాళ్ళు చేతులు చల్లబడి వెలబడవచ్చు ఊరుకున్నాను.
అయ్యయ్యో,
నాకు అది బోధపడేది కాదు. నా వెంట వచ్చిన మిత్రుడు అతనికి బోధపడేది కాదు.
అతను చెప్ప అంతటి జటిల సమస్య
అప్పుడు అది నన్ను చూసి పక్కున నవ్వగా నాకు అది పక్కలో బల్లెములు గుచ్చుకున్నది మిత్రమా.
కాదా మరి?
అయినా చేస్తున్నది లేక సిగ్గుపడి శిరం వంచుకున్నాను.
అయ్యయ్యో,
అది ఎంతతోనైనా నన్ను విడివక, అయ్యా ఇక్కడికి మీ సంగతి సంపూర్ణంగా తేలింది, ఇక మీ గురువు గారి సంగతి
రామ రామ.
దీనికేమి సమాధానం చెప్పగలడో పోయి తెలుసుకుని రండని ఆ శ్లోకము కాగితంలో రాసి నాకు ఇచ్చింది మిత్రమా.
సరే సరే, ఏది?
ఇదిగో మిత్రమా కాగితం.
ఆహా మిత్రమా, ఎంత చక్కని చాటుకు రాసినదయ్యా, ఎంత చక్కని చాటుకు రాసినది. వృక్షాగ్రవాసి
ఓహో
వృక్షాగ్రవాసి నచ పక్షిరాజ చర్మాంగధారి నచ సోమయోగి త్రినేత్రధారి నచ శూలపాణి
ఓహో
జలం ధరిత్రి నకటో నమేఘగా. మిత్రమా, ఈ శ్లోకమునకు అర్థమే తెలియరాలేదా?
మిత్రమా, ముందు అర్థం తెలిసినే కదా మిత్రమా భావం స్ఫురించుట.
అవునవును మిత్రమా, ఇందలి ప్రతి పదమునకు అర్థము తెలిసిన కదా భావం ఆమూలాగ్రము తెలియటకు అర్థం చెబుతాను విని మిత్రమా.
అవును.
వృక్షాగ్రవాసి చెట్టుపైన వసించును, నచ పక్షిరాజ పక్షి మాత్రము కాదు సుమా,
ఓహో, క్షి మాత్రము కాదు.
చర్మాంగధారి. మిత్రమా, ఇచ్చటనే కవయిత్రి మంచి శ్లేషము వాడినదనుకో, ప్రతి జీవిను చర్మం కలిగిండును కదా.
ఓహో, అవునవును.
కానీ యజ్ఞయాగాది క్రతులు నిర్వహించు ఋత్విక్కులు జింక చర్మమును ధరించి పులి చర్మముపై ఆసీనులై వారు ఆ క్రతువును నిర్విఘ్నముగా నిర్వహిస్తారు. కానీ ఏమి చేద్దాం, నచ సోమయాజి, అటువంటి సోమయాజి మాత్రము కానే కాదు.
సోమయాజి మాత్రం కాదు. ఓహో,
త్రినేత్రధారి మూడు కన్నులు కలిగి ఉండును. అలా చెప్పినచో మనం ఇరువురము పొరపాటు పడినట్లే మిత్రమా. త్రినేత్రధారి నచ శూలపాణి, మూడు కన్నులు కలిగి ఉండును కానీ ఆ పరమేశ్వరుడు కానే కాదు.
ఓహో,
ఇంకను మిత్రమా, జలంధరిత్రి నీరు కలిగిండును కాని నా కఠ మనము నిత్యం ఉపయోగించుకుని కొండయును కాదు, నా మేఘ వర్షించు మేఘమును కాదు.
కొండయను కాదు, మేఘమును కాదు.
ఇప్పటికి నేను స్మరణకు వచ్చింది.
మిత్రమా, ఈ సమస్య అంతా వెరసి నాకు ఇనప గుగ్గిళ్ళు నమిలినట్టుగానే ఉన్నదయ్యా.
ఇంకను చెప్పేమందువా మిత్రమా, మిత్రమా, టెంకాయ కొబ్బరికాయ, నారికేళము, భగవత్ ప్రసాదము.
ఆ మిత్రమా, కొబ్బరికాయ, నారికేళం. మిత్రమా, ఎంత చమత్కారమైన ప్రశ్న వేసింది మిత్రమా.
చూసావా ఎంత చమత్కారంగా ఉంది. అవునవును.
ఈ టెంకాయ నా తలకాయలే పాడు చేసినదయ్యా.
అయ్యయ్యో,
మిత్రమా, క్షణమోపోయి ఈ ఒక్క ముక్క సమాధానం చెప్పొస్తా.
బాగున్నది బాగున్నది వరుస. ప్రారంభంలోనే ఆలస్యంగా వచ్చేటివి కదా, మరలా వెళ్తానంటావే మిత్రమా?
మిత్రమా, శపథం చేసి వచ్చారు కదా, నేను వెళ్ళడం ఆలస్యమైన ఎడల తన గురువులకు కూడా బోధపడినది లేదో అని అనుమానించవచ్చునేమో.
ఏదో ప్రశ్నమే. సరే సరే, ఇక్కడే ఉన్నట్టు రావలేను, శీఘ్రంగా నేను ఇక్కడే ఉంటాను.
శీఘ్రముగా. అలాగే మిత్రమా, టెంకాయ, కొబ్బరికాయ, అలాగే మిత్రమా.
టెంకాయ, కొబ్బరికాయ, నారికేళము.
అలాగే.
మిత్రమా.
అంకుల్ రేపు వస్తావా? రేపు ఆడికి వస్తావా? మైలవరం వస్తావా? పొద్దుటూరు ఆయన వస్తాడు మాకు, రాజారెడ్డి అన్న వస్తాడు. రేపు ఉంటావా ఈడ?
ఆహా,
నీది ఊరు అంకుల్? ఉన్నాయా నీ కాడ ఎవరి కొత్త వచ్చినాయా?
సాయం సమయము ఎంత సమ్మోదకరముగానున్నది, ఎంత సమ్మోదకరముగానున్నది.
కొత్త ఎవరైనా Chintamani ఆరు విషయాలు వచ్చినాయి
చల్లని పిల్లగాడుపులు, ఆహా, చల్లని పిల్లగాడుపులు, చక్కగా విచ్చిన పూలు,
కొన్ని జాతి ఏమైనా ఉన్నాయా? సుందరకాయ చూడు,
కెంపుతో పులసమాడు ఆకాశము.